శ్రీ రమణాయ నమః. అనుదినము రమణులలో నుంచి చూద్దాము. ఒక ఆయనంట తమిళంలో కొన్ని ప్రశ్నలు రాసి భగవాన్కి ఇచ్చారట. అందులో ఒక క్వశ్చన్ ఏంటంటే, విషయ సుఖాలు ఉన్నాయి కదా, అక్కడి నుంచి ఆ మనసును మళ్ళించి విషయ సుఖ అతీతమైన ఆనందాన్ని అందుకోవడం ఎలాగా? విషయ సుఖాలంటే బాహ్య ప్రపంచంలో ఈ మనము ఏ సుఖాల కోసం వెంపర్లాడుతూ ఉంటాము అవి, ఆ విషయాలు వాటి నుంచి మేము విషయాతీతమైన అంటే అంతర్గతంగా ఇప్పుడు మనకు చెప్పే సచ్చిదానందం, మన మనసులో ఉన్న ఆత్మను తెలుసుకున్నప్పుడు మనకు కలిగే సచ్చిదానందం కదా, ఆ ఆనంద స్థితిని ఎలా అందుకోవాలి అని ఆయన క్వశ్చన్ అనమాట. అప్పుడు ఇక్కడ స్వామివారు ఏం చెప్తున్నారన్న, ఒకటే మార్గం ఉంది. ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటట, ఆ బాహ్య ప్రపంచంలో నుంచి మనసును మళ్ళించి మన మనసును ఆత్మలో లయం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలట. ఎప్పుడైతే మనం వెనక్కి తిరిగి నడుస్తూ ఉంటామో, మామూలుగా కూడా అంతే కదా, ఒకవైపుకి వెళ్తున్నాము, అంతట్లోకి ఎందుకో వెనక్కి తిరిగాము, వెనక్కి తిరిగి నడిస్తే మళ్ళీ వెళ్ళే రూట్లో ఎలా వెళ్తాం, వెనక్కి వెళ్తాం. అలాగా మామూలుగా మనం బాహ్య ప్రపంచంలో ఎప్పుడు మన ఆలోచనలు బయట తిరుగుతూ ఉండేవి. ఎప్పుడైతే ఇది కాదు, ఇక్కడ కాదట మనకు సుఖం దొరుకుతుంది, ఆనందం దొరికేది ఇంకో స్థలం అంట అని చెప్పి ఎప్పుడైతే మనం ఆ బాహ్య ప్రపంచంలో వెతకడం మానేసి, అటు తిరగడం మానేసి మన మనసును మళ్ళీ వెనక్కి మళ్ళిస్తాము, లోపలికి అంతర్ముఖం చేసుకుంటాము. అప్పుడేమవుతాయి అంటున్నారు, ఆటోమేటిక్గా నెమ్మదిగా ఆ బయటవన్నీ తగ్గిపోతాయి అంటున్నారు. అవి వాటికవే అయిపోతాయి. ఇంకా మనము మహా కష్టపడాల్సిన అవసరం లేదు. ముందు అంతర్ముఖం చేయడం, మనసును ఇటువైపు తిప్పడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు ఆ బయట ఉన్న ఆకర్షణలు వాటికవే తొలగిపోతూ ఉంటాయంట. అంతేకాకుండా ఆ ఆనందాన్ని నేను ఎప్పుడు పొందుతానని కూడా ఆయన అడుగుతున్నాడు. అప్పుడు ఈయన అంటున్నారు, రోజు నిద్రలో అతడు పొందేది అదే కదా. మనం రోజు నిద్రపోతున్నాము, అందుకే నిద్ర లేనప్పుడు మనము ఏదో లెగ్సేక చాలా అన్ఈజీగా ఫీల్ అవుతాం. ఏమంటే నిద్ర పట్టలేదు అందుకని నాకు సుఖంగా లేదని చెప్తాం. అంటే ఏంటి, నిద్ర సరిగ్గా పడితే అక్కడ ఏదో జరిగింది, మనకి తెలియలేదు కానీ అక్కడ ఏదో జరిగింది, అక్కడ మనం ఆ ఆనంద స్థితిని చూస్తున్నామంట. అందుకని ఏమంటున్నారు, రోజు నువ్వు నిద్రలో ఆ స్థితిని చూస్తున్నావు, కాకపోతే ఎరుకలో లేం కాబట్టి దాన్ని మనం గ్రహించలేని స్థితిలో ఉన్నాము. ఆనందాన్ని మనం పొందాల్సిన పని లేదు, మనమే ఆనందము. అక్కడ ఏదో ఆనందం ఉందంట కదా స్వామి అంటే అక్కడెక్కడో లేదు, అది మనలో ఉంది, మనమే ఆనందం. మన స్వభావం ఏమని చెప్తారు, ఆనందం అనే చెప్తారు కదా. మనకే ఇంకో పేరుందట, ఏమని, ఆనందము అని చెప్పి. అదే మన స్వభావం కూడాను. మనం చేయాల్సింది ఆత్మలో స్థిరపరచడమే. అయితే ఆ ఆనందం మనకి ఎందుకు తెలియడం లేదంటే, నిద్రపోతాం కాబట్టి ఎరుక అనేది మనకి ఉండదు కాబట్టి ఆ నిద్ర స్థితిలో ఆనందం ఉందనేది మనం గ్రహించలేకపోతున్నాం. మిగిలిన సమయాల్లో ఈ మనసును తీసుకెళ్ళి బాహ్య ప్రపంచంలో పెడుతున్నాం. అందుకని ఎక్కడ ఉంచాలో అక్కడ లేక మనకు ఆనందం అని తెలియట్లేదు. అందుకని ఏమంటున్నారు, నువ్వు కనుక ఆ మనసుని మన ఆత్మలో లీనం చేస్తే కనుక ఖచ్చితంగా మనకి ఆ స్థితి ఏంటో తెలుస్తుంది అని చెప్తున్నారు. ఈ స్థితి మరణానంతరం కలిగేదా అని కూడా అడుగుతున్నారంట. మరణానంతరం అంటే ఇప్పుడు ఎలా అయితే నిద్రపోతే మనకు ఆనందం ఉంది, మనకు తెలియట్లేదు అన్నట్టు మరణిస్తే కూడా ఆ తర్వాత కూడా ఇదే ఆనందం కలుగుతుందా అని ఆయన క్వశ్చన్. అప్పుడు స్వామి ఏమంటున్నారంటే అందుకోసం నువ్వు చావాల్సిన అవసరం లేదు అంటున్నారు. అక్కడ ఆనందం ఏదో తెలుసుకోవాలని చెప్పి పూర్తిగా చనిపోవాలి అని శ్వాస లేని స్థితికి వెళ్ళిపోవాలి అంత అవసరం ఏమీ లేదు. తెలుసుకోవాల్సిందల్లా ఏమంటున్నారు, మనోలయం ఒక్కటే, మనసుని లయం చేయడం అంతే. బాహ్య విషయాల నుంచి మళ్ళించి లోపలికి తీసుకెళ్ళడం ఒకటే. మనకున్న ఎన్నో పేర్లలో మరణం కూడా ఒకటి. ఇందాక మనకేం చెప్పారు, ఆనందమే మన స్వభావము, లేకపోతే ఆనందమే మనం అని చెప్పినట్టే మరణం కూడా మనమేనంట. మనకున్న పేర్లలో అది కూడా ఒకటట. అయితే మృత్యు అంటే ఏముంది, దేహాన్ని వదిలేస్తాం. ఎప్పుడైతే శరీరం నుంచి ఆ చైతన్యం వెళ్ళిపోతుందో అంటే చైతన్య శరీరాన్ని వదిలేయడం కదా, దాన్నే మరణం అంటారు. మరి ఇక్కడ మనం మనోలయం అంటున్నాం. ఇక్కడ కూడా ఏం చేస్తాము, శరీరాన్ని అంటే దాని గురించిన ఆలోచన లేకుండా ఉంటాం, శరీరాన్ని వదిలి ఉంటాం. సో ఏది చూసినా దాని మీనింగ్ అయితే అర్థమైతే ఒకటే కాబట్టి రెండు ఒకటే అని చెప్తున్నారు స్వామి. కొంతసేపటికి భగవాను ఒక విషయం మీద మనసును లగ్నం చేస్తే ఆసక్తి వల్లనే ఇతర విషయాలేమీ ఆ మనస్సును తాకలేవు అనడానికి యోగ వాసిష్టంలోని అహల్య ఇంద్రుల కథ చక్కటి ఉదాహరణ. అహల్య ఒక రాజుగారి భార్య, ఇంద్రుడు అనే ఒక జారుడి వల్ల పడుతుంది. వారిద్దరూ గాఢంగా ప్రేమించుకుంటారు. ఈ చెడు వార్త ప్రజల్లో వ్యాపించి రాజు చెవిదాకా ప్రాకింది. అప్పుడు రాజు వాళ్ళిద్దరిని ఎన్నో క్రూరహింసలకు గురి చేశారు. కానీ అవేమి వారిద్దరిని బాధించలేకపోయాయి. వాళ్ళ ముఖాల్లో బాధం కొంచెం కూడా కనిపించలేదు. అంతేకాదు, వారి ఒకరినొకరిని చూసి ఆనందంగా నవ్వుకుంటూ ఉండారు. ఇది చూసి రాజు ఆశ్చర్యపడి వారి సహన శక్తికి బలానికి గల రహస్యమేమో తెలుపమన్నారు. అందుకు వాళ్ళు, ఈ మాత్రం నీకు తెలీదా, మేము ఒకరినొకరు చూసుకుంటూ అలానే మగ్నమైనందువలన మా మనసుల్లో వేరే ఏ ఆలోచనకు తావు లేకుండా పోయింది. మా మటుకు మేమిద్దరమే ఉన్నాం. ఆమెకు నేను, నాకు ఆమె, వేరే వాళ్ళెవ్వరూ లేరు. అలాంటప్పుడు ఇతర విషయాలు మమ్మల్ని ఎలా అంటగలుగుతాయి? మగ్నమైన మనశ్శక్తి అలాంటిది అన్నారు. ఇక్కడ ఏదో ఒక స్టోరీ చెప్పారని అంటే ఒక్క వస్తువుని కనుక మనము అంత బాగా ఏకాగ్రత చూపిస్తే వేరే ఏ వస్తువు కూడా మళ్ళీ ప్రభావితం చేయదు అని చెప్పడానికి ఇదొక స్టోరీ అన్నమాట. తర్వాత ఇతర తాత్విక శాఖల వారు వృత్తి రాహిత్యమే మోక్షం అంటూ ఉంటే అరవింద ఆశ్రమం వారు పురుషోత్తముడు కావడమే ఆధ్యాత్మిక ఆఖరి దశ అని అంటూ ఆ పురుషోత్తముడు క్రియాశీలి అంటూ ఏదో ఒక వృత్తిని అతనికి ఆరోపిస్తారు అని ఒకరు అన్నారు.
అప్పుడు భగవాన్ ఏం చెప్తున్నారు, అధముడు అంటే వాడు మరీ చెడ్డవాడు అన్నట్టు, మధ్యమ అంటే కాస్త అటు ఇటులో ఉంటాడు, ఉత్తమ పురుషుడు అంటే చాలా మంచివాడు, ఇంకా పురుషోత్తముడు అంటే ఇంకా శ్రీరాముడు లాంటి వాడు అనమాట. ఇంకా ఎటువంటి నెగిటివ్ క్వాలిటీ లేనివాళ్ళు. సో అలా ఉండే వాళ్ళని ఇలా ఉంటాయి, ఇవి ప్రవృత్తి అంటారు. ఇవన్నీ ఇలాంటి ఏ వృత్తి లేకుండా, అతను మంచోడా చెడ్డోడా అది ఇది అసలు ఏమీ లేకుండా ఉండాలంటే అక్కడ ఎలా అవుతుంది, గుణాతీతంగా ఉండాలి. ఇక్కడ మనకి ఎలా అయితే ఆలోచన రహితంగా అని చెప్తాం, అలా గుణాతీతంగా ఉండాలి. అంటే ఇంకా అసలు అతనికి ఏ ప్రవృత్తి లేనే లేదు, ఏ స్వభావం లేదు, ఇంకా అతనికి ఇంకో ఏదో ఉంది అని అనడానికి ఏముంటుంది, ఇంకా అతను ఎలాంటి వాడని పట్టించుకోవడానికి ఏమీ లేదు కదా. సో అదొక స్థితి అయిపోతుంది. అన్ మొదట ఆ స్థితిని నువ్వు అందుకో, ఆ తర్వాత అక్కడ ఏదన్నా వృత్తి ఉందో లేదో చూద్దు, కానీ ముందు ఆ స్థితికి వెళ్ళిపో. ఏ స్థితికి? ఎటువంటి స్వభావం లేని స్థితికి. ఎటువంటి స్వభావం లేదంటే ఆలోచన రహిత స్థితి, దగ్గర దగ్గర రెండు ఒకటే అయిపోతాయి కదా. స్వభావం లేదంటే మంచా చెడా అదా ఇదా అనడానికి ఏమీ లేదు, ఏదో అతని మట్టుకు అది ఏదో చేసుకుని వెళ్ళిపోతాడు అంతే తప్పితే అందులో ఎలా అయితే మనం ఆలోచన రహిత స్థితి లేకపోతే మనము విదేహ స్థితి అంటాం కదా, శరీరం ఎలా పనిచేస్తుందో దానికి అవసరానికి ఏదో చేసుకుని వెళ్ళిపోవడం తప్పితే దాన్ని పెద్దగా పట్టించుకోకపోవడం, అలాగే ఏదో చే అలా అలాంటి ముందు ఆ స్థితికి వెళ్ళిపో అంటున్నాడు. ఏ ప్రవృత్తి లేని ఒక స్థితికి వెళ్ళిపోతే కనుక అప్పుడు అక్కడ చూద్దురు కానీ ఆ స్థితిని చేరుకుంటే అక్కడ ఏదన్నా వృత్తి ఉందో లేదో చూద్దురు కానీ అంటున్నారు. అలాంటి ఏ స్వభావం లేని స్థితికి వెళ్ళినప్పుడు మళ్ళీ నీకంటూ ఒక ప్రవృత్తే ఉంటుంది. ఇంకా నీకంటూ ఏమీ నువ్వు చేయడం లేదు, అది మంచి లేదు చెడు లేదు ఇంకోటి లేదు ఇంకోటి లేదు, అప్పుడు అంటూ నువ్వు ఇంకా ఏమీ చెప్పడానికి ఉండదు, ఇతని ప్రవృత్తి ఇది అనడానికి ఏం లేదు. సో అలా స్థితికి వెళ్ళిపోతే అక్కడ ఏ వృత్తి అనేది నీకు లేదు అని చెప్తున్నారు. మామూలుగా అయితే బ్రహ్మాకార వృత్తి అని అంటారట ఒక స్థితికి వెళ్ళిపోతే. ఎవరినది? ఇప్పుడు ఎలా అయితే ఒక సముద్రం ఉంది, అందులో నది కలిసిపోయింది, నది కలిసిపోయాక ఇంకా ఆ నది గురించి మనం మాట్లాడి ఏదో సముద్రాకార నది అంటే సముద్ర ఆకారంలో ఉన్న నది అని అంటామా? ఒక సముద్రంలో కలిసిపోయిందంటే ఇంకా నది నది పోయినట్టే, ఇంకా పర్టికులర్గా నదిని మనం ఏం చెప్పలేం. సో ఇదేదో నమ్ము సముద్రంలో కలిసింది కాబట్టి సముద్రాకార నది అంటే ఇది ఎంతవరకు సరి అయింది అని చెప్తున్నారు. ఆధ్యాత్మికంలో కూడా ఎవరైతే ఒక బ్రహ్మలో లీనమైపోతారో, బ్రహ్మ స్థితికి వెళ్ళిపోతారో వాళ్ళని కూడా ఏమనొచ్చట, బ్రహ్మాకార వృత్తి అని అనొచ్చట. కేవలం ఇది కంపేర్ చేసినట్టు అంతే. అక్కడ నిజంగా సముద్రంలో నది అంటే ఏమన్నా ఉందంటే సముద్రంలో కలిసిపోయిన నది అన్నట్టు సముద్రాకార నది అన్నారు. అలాగే ఒకసారి బ్రహ్మంలో లీనమైపోయిన వాళ్ళని మళ్ళా బ్రహ్మాకార వృత్తి అని అనడం తప్పితే నిజంగా ఇంకా అక్కడ లీనమైపోయే వాళ్ళ వృత్తి అంటూ ఏమీ ఉండదు. అరవిందాశ్రమం నుండి ఇక్కడికి వచ్చేవారు అక్కడికి ఇక్కడికి తత్వచింతనలో భేదమేమి అని అడుగుతూ ఉంటారు. ఎవరైతే ఈ అరవింద ఆశ్రమంలో ఉన్నారో వాళ్ళు ఏమంటున్నారు, పూర్ణ శరణాగతితో ఉండాలి. మనం చెప్పాం కదా పూర్ణ శరణాగతి అంటే ఇంకా నేను అనేది ఇంకా అక్కడ ఏమి ఉండదు, నాకు సంబంధించిన అహంకారం, నాకు సంబంధించిన తెలివితేటలు, నేనేం చేస్తాను అని నా నిర్ణయాలు ఏమి ఉండవు. పూర్ణతః ఆ స్వామి గురువులు ఏం చెప్పారు అయ్యే చేస్తాము, లేకపోతే స్వామి ఇంకా మీ శరణకు చచ్చి ఉన్నాను అని, అది కూడా పూర్ణతః. అలాగా ముందు అది చేయడమే మొదటి విధి అని అన్నారట. ముందు సంపూర్ణ శరణాగతి కనుక మనం చేస్తే ఆ తర్వాతే ఏదైనా మనం కోరుకోవడం కానీ పొందడం కానీ జరుగుతుంది అంటున్నారు. అదే సగం సగము శరణాగతిలో ఉన్న వాళ్ళకి అవన్నీ జరగవు. ఎప్పుడైతే సంపూర్ణమైన శరణాగతి పొందుతారో అప్పుడు ఇక్కడ ఏం అడుగుతున్నారు, ఇద్దరు పురుషులు ఉన్నారా అంటే అడిగిన వాళ్ళు వేరు ఇచ్చేవాళ్ళు వేరు అనేది ఉంటుందా? మనం పూర్ణత శరణాగతి అన్నాం అంటే ఇంకా నేను అనేది అక్కడ లేకుండా ఎదురుగుండా స్వామివారు ఒక్కరే ఉండిపోతారనమాట. లేకపోతే శక్తి ఎక్కడి నుంచో వచ్చి దేనిలోనూ ప్రవేశిస్తుందో లేదో అప్పుడు మీరే చూసుకోవచ్చును. అయితే ఫస్ట్ ఏమంటున్నారు, ముందు మనకట అసలు మనలో ఒక శక్తి ఉందని, అది ఎక్కడి నుంచి వచ్చిందో దాని మూలము కానీ ఇవన్నీ మనకి తెలియని విషయాలు అంటున్నారు. అవన్నీ తెలుసుకోవాలంటే ఫస్ట్ మనం చేయాల్సిన విషయం ఏమంటున్నారు, నేను అనేది ముందు తెలుసుకోవాలంటున్నారు. అయితే ఈ శక్తుల గురించి మనకు తెలియకపోయినా, అది ఎక్కడుందో, ఎక్కడి నుంచి వస్తుందో, ఎక్కడ లేనమవుతుందో మనకి తెలియకపోయినా మనకి బాగా తెలిసిన విషయం ఏంటి, నేనున్నాను అనేది. సో ముందు అది మనకి తెలిసిన ఆ నేనును కనుక మనం పట్టుకొని దాన్ని వెంబడి మనం వెళ్తే ఏం తెలుసుకుంటాము, అది తెలిసిపోతే కనుక ఆ తర్వాత ఇప్పుడు వస్తున్న ఈ సందేహాలన్నింటినీ ఆ తర్వాత నెమ్మదిగా ఆలోచించుకోవచ్చు అంటున్నారు. ఇలాగా ఏదో జగత్తులో ఇద్దరు ఉన్నారా, ముగ్గురు ఉన్నారా, లేకపోతే జగత్ సత్యమా జగత్ మిథ్యా, ఇలా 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 దీని మీద చాలా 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 వాదోపవాదాలు జరుగుతూ ఉంటాయి. అయితే ఏదో జగత్ మాయ అనేవాళ్ళు మాయను ఒప్పుకున్నారా లేదా అనేది ఒకటి, లేకపోతే మాయ ఉంది కాబట్టే జగత్ కనిపిస్తుందని ఒకళ్ళు, అసలు మాయ అనేదే లేదని కొంతమంది, ఇవన్నీ చెప్తూ ఉంటే ఇంకా భగవాన్ ఏమంటారంటే ఇలాంటి వాదించుకోవడం వల్ల వచ్చే లాభం ఏముంది అంటారు. అవి కాదు, నిజంగా ఏముంది అనేది ఆ అస్థి నిజమైనది ఏంటో దాన్ని ముందు మనం తెలుసుకోవాలంటారు అనమాట. ఎవరికి సంశయం ఉందా తన అస్తిత్వం మీద, నేనున్నానా లేదా అనేది ఆ సంశయం ఎవరికన్నా ఉంటుందా? ఉండదు కదా. సో ఎవరూ సంశయించని దీని మీద ఎవరూ వాదోపవాదాలు చేయరు. నేనున్నాను అనగానే నువ్వు లేవు అని నన్ను వ్యతిరేకించే వాళ్ళు ఎవరు ఉంటారు? ఎవ్వరూ ఉండరు. సో ఇది దీని మీద వాదోపవాదం లేదు. అలాంటి ఒక పాయింట్ పట్టుకోమంటారు. దేని మీద ఓ వాదోపవాదాలు ఉంటున్నాయో, దేనికి సరి అయిన అస్తిత్వం లేదో దాని మీద పెద్ద పెద్ద డిస్కషన్స్ చేసుకుని టైం వేస్ట్ చేసుకోవడం కన్నా అందరూ ఒప్పుకొని నేను అనే దాన్ని తీసుకొని తానే గాఢ నిద్రలో వలె సర్వము అదృశ్యమైనప్పుడు కూడా నిలిచి ఉండేది. అలా తెలుసుకున్న తర్వాత ఆ సంశయాలకు వాదాలకు స్థలం ఉందేమో చూద్దాము. ఎలా అయితే మనం ఒక గాఢ నిద్రలోకి వెళ్ళిపోయామనుకో అంతా అదృశ్యం అయిపోతుంది. కానీ ఎవరుంటారు? నేను ఇంకా అక్కడే ఉంటాను. ఎంత నిద్రలో ఉన్నా సరే మిగిలినవన్నీ మర్చిపోవడము అదంతా అదృశ్యం అయిపోతూ ఉంటుంది. కానీ ఇంకా ఎవరో ఉన్నారు. ఆ ఎవరు అనేది మనం తెలుసుకోగలిగితే కదా. ఆ ఒకటేంటంటే ఆత్మ. మనం ఏ నిద్ర, జాగృతి, స్వప్నావస్థ, లేకపోతే ఈ సుషుప్త అవస్థలు ఎక్కడున్నా సరే అన్నీ కాసేపు శరీరం పనిచేస్తే, కొన్నిసార్లు ప పనిచేయదు, పడుకుంటుంది. ఇలా చేసినా సరే ఒకటి మాత్రం ఎప్పుడు అలా చూస్తూ ఉంటుంది, దాన్ని ఏమంటాం? ఆత్మ అంటాం. సో దాని గురించి నువ్వు తెలుసుకో అంటారు. ఎప్పుడు ఉండేది ఒకటి ఉంది కదా, దాన్ని తెలుసుకో, దాని మీద వాదోపవాదాలు ఉండవు. అది ఉంది, అది ఉందనేది ఖచ్చితంగా అందరికీ తెలుసు. సో అలాంటి తెలుసుకుంటే ఇంకా వేరే వేరే అనవసరమైన వాదోపవాదాల జోలికి మనం పోమని చెప్తున్నారు. శ్రీమతి ష్రాఫ్ ఒక అందమైన నగిషి చెక్కిన వెండి పెట్టెను ఒక రాగి పళ్ళెంలో తీపి పదార్థాలను తెచ్చి ఆమె భర్త భగవాన్ కొరకు వానిని పంపించారని అందించింది. భగవాను ఆ పదార్థాన్ని తీసుకొని కొంత అందులో ఉంచి ఆ పళ్ళాన్ని పెట్టెను వారికి ఇచ్చేయమని పరిచారకునితో అన్నారు. ఆ వస్తువులను తిరిగి ఇస్తూ ఉండగా ఆమె ఆ తీపి వస్తువులతో పాటు ఇవి కూడా భగవాన్కు అర్పించినవే అన్నారు. అందుకు భగవాను వాటిని మేమేం చేసుకోము, ఆఫీసులో ఇచ్చి ష్రాపు పంపాడని చెప్పండి అన్నారు. అప్పుడు భగవాన్కు గతించిన విషయాలు కొన్ని జ్ఞాపకానికి వచ్చి ఇలా అన్నారు. కొండ మీద నేను గడిపిన చాలా ఏండ్లలో ఒకటి రెండు కుండలు తప్ప ఇంకే పాత్రలు ఉండేవి కావు. చాలా ఏండ్ల తర్వాత ఒక ఆమె ఒక చిన్న గిన్నెలో తినుబండారాలను తెచ్చింది. ఆ గిన్నె ఎంత పాతదంటే దాని నిండా నొక్కిలే కాకుండా ఎన్నో చోట్ల అతుకులు కూడా వేసి ఉంది. మేము ఆ తినుబండారాలను తీసుకొని ఆ గిన్నె తిరిగిచ్చినప్పుడు ఆమె ఈ పాత్ర ఇక్కడికి వచ్చే వాళ్లకు అని బలవంత పెట్టింది. మా వద్ద గిన్నెలంటూ చేరడము అదే మొదలు. ఆ తర్వాత ఒక దాని వెంట ఒకటిగా ఆశ్రమంలో ఇప్పటిదాకా రకరకాల గిన్నెలు ఇదిగో ఈ పెట్టే పళ్ళెం లాంటివి వచ్చి చేరుతూనే ఉన్నాయి. అలాంటి వాటిని నేనేం చూసుకోను అన్నారు. అప్పుడు నేను అవును నిజమే, భగవాను వీటినేం చేసుకుంటారు. నిజంగా ఏమవుద్దంటే చాలా అందమైన ఒక వస్తువుని చూస్తే అది కొనుక్కుని మన దగ్గర పెట్టుకోవాలనిపించదు. ఎవరైతే మనం బాగా ఇష్టపడతామో వాళ్ళ దగ్గర వాడికి ఇవ్వాలి అనిపిస్తుంది కదా. అలాగా వాళ్ళందరూ మీ భక్తులు ఏదో వాళ్ళకి నచ్చినవి మీకు తీసుకొచ్చి ఇస్తున్నారు కదా స్వామి అని చెప్పారట. డాక్టర్ మసాలా వాళ్ళ స్నేహితుడు తనకి రాసిన ఉత్తరాన్ని అందిస్తే భగవాన్ దాన్ని చూశారు. అందులో కొన్ని వాక్యాలు ఒకదానికొకటి సంబంధం లేకుండా ఉన్నాయి. మిగిలిన వాక్యాలను మనం తప్పు పట్టాల్సిన పని లేదు. ఆ ఉత్తరంలో అస్థి, భాతి, ప్రియా నామ రూపాలలో సర్వం ఇమిడి ఉంది. ఆ మొదటి మూడు కలిసి సత్యాన్ని తెలుపుతాయి. మిగిలిన రెండు మిథ్యను, క్షణికాన్ని తెలుపుతాయి. సత్యాన్ని చూడడమే జ్ఞానము, నామరూపాలను చూడడము జ్ఞానం కావు. మొదటి మూడు అహము, మిగిలిన రెండు ఇదము అని ఉంది. దాన్ని భగవాన్ సమ్మతించి నేను ఇవి అన్న రెంటిలోనే సర్వము ఇమిడి ఉంది అన్నారు. ఆ ఉత్తరంలో ఇంకా అన్నింటిలోనూ అంతటా బ్రహ్మమునే చూడడము జ్ఞానోత్తర భక్తి అని ఉంది. అందుకు భగవాను కేవల బ్రహ్మమునే చూడడాన్ని జ్ఞానోత్తర భక్తి అన్న, భక్తి ఉత్తర జ్ఞానమన్న ఇవన్నీ వట్టి మాటలే. నిజంగా చెప్పాలంటే అన్నింటిలో అంతటా బ్రహ్మాన్ని చూడాలనడం కూడా పూర్తి సరి అయింది కాదు. ఎక్కడ కాలదేశాలు లేవో దేన్ని చూడడం లేదో ఆ స్థితియే పరమస్థితి. అక్కడ చూచుట, చూచువాడు, చూడబడేవి అంటూ ఏమీ ఉండవు. మిగిలి ఉండేది అనంతమైన దృష్టి మాత్రమే అన్నారట. మధ్యాహ్నము సుందరేశ్వరయ్యర్ కోడలు, నారాయణ స్వామి అయ్యర్ కూతురు అయిన ఆమె కొన్ని పాటల్ని పాడి ఒక విచిత్రమైన సంగతిని చెప్పిందట. మేము కాన్పూర్లో ఒక ఇంటి మూడో అంతస్తులో ఉంటున్నాము. ఆ అంతస్తులో మేము తప్ప ఇంకెవరూ లేరు. అక్కడ ఒక కుళాయి ఉంది, కానీ అంత ఎత్తుకు నీళ్లు ఎక్కవు. కాబట్టి రోజు మేము ఎన్నోసార్లు మెట్లు ఎక్కి దిగి కావాల్సిన నీళ్లు మోస్తూ ఉండేవాళ్ళం. రోజు నాకు బదులు నా భర్త ఇలా నీళ్లు పైకి తెచ్చేవారు. కానీ ఆయనకు ఆ పని భరించే శక్తి లేదు. అలాగని ఆయనకు సహాయం చేసే శక్తి నాకు లేదు. నా భర్త ఆఫీసుకు వెళ్ళాక నేను ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు ఈ సమస్యకు పరిష్కారం ఏంటా అని ఆలోచిస్తూ ఖాళీ నీళ్ల బిందెను కుళాయి క్రింద ఉంచి ఏదో కూని రాగం తీస్తూ ఉన్నాను. ఆ రాగం కాస్త రాను రాను శరణాగతి పాటగా తయారైంది. ఎంవి రామస్వామి అయ్యరు రాసిన ఈ పాట భగవాన్ భక్తులందరికీ తెలుసు. ఆయన, ఆయన కుటుంబ సభ్యులు వాళ్ళింట్లో ఏ అవాంతరం వచ్చినా ఆ కష్టం తొలగడానికి, మేలు కలగడానికి భగవాను సాయము అవసరమైనప్పుడల్లా ఈ పాట పాడేవాళ్ళు. ఆ పాట అర్థము, మేము మేము శరణు పొందాము, మీరే మాకున్న ఒకే ఒక ఆశ్రయము, మేము ఇంకెవరి దగ్గరికి పోగలము, మమ్మల్ని రక్షించడానికి మీరు ఆలస్యం చేస్తే మేము ఇంక భరించలేము, కాబట్టి వెంటనే వచ్చి మా బాధల్ని తొలగించి సంతోషాన్ని కలిగించండి. అంతట్లో కుళాయి నుండి నీరు రావడం ప్రారంభమై నా పాటతో పాటు ఆ నీరు కూడా ధారగా పడసాగింది. కాబట్టి నా ఇంట్లో పాత్రలన్నీ నిండే వరకు నేను పాట పాడుతూనే ఉన్నాను. నా భర్తకు ఇంటికి రాగానే అన్ని నీళ్లు చూసి ఆశ్చర్యపోయారు. అన్ని నీళ్లు నేను చేర్చగలనని ఆయన ఊహించను కూడా లేరు. అప్పుడు నేను ఆయనతో మన నీళ్ళకు ఒక రహస్యాన్ని కనిపెట్టాను, శరణాగతి పాట పాడి నీళ్లు తెప్పించగలను అన్నాను. ఆయన దీన్ని నమ్మకపోవడం సహజమే కదా. కాబట్టి నేను ఆయన సమక్షంలోనే శరణాగతి పాట పాడడం ప్రారంభించగానే నీళ్లు రావడం ప్రారంభమయ్యాయి. అప్పటి నుంచి శరణాగతి పాట పాడితే చాలు నీళ్ళు వచ్చేవి. వేరే ఏవేవో పాటలు పాడి చూశాను, కానీ ఫలితం కనిపించలేదు. తర్వాత కొంతకాలానికి నాకు ఆరోగ్యం బాగా లేక మా నాయన నన్ను చూడ్డానికి వచ్చినప్పుడు ఆయనతో ఈ సంగతి చెప్తే నేను మళ్ళీ అలా చేసి నీరు రావడం చూసేంత దాకా ఆయన కూడా నమ్మలేదు. అప్పుడు కూడా ఆయన కోరగా వేరే పాటలు పాడితే ఏమీ ఫలితం కనిపించలేదు అంటూ ఆమె ఎంతో ఉత్సాహంతో ఆనందంతో చెప్తున్నప్పుడు నాకు ఆమె అనుభవ సత్యాన్ని శంకించడము యుక్తం కాదు అనిపించింది. ఆ రాత్రి పరిచారకుడు వైకుంఠవాసన్ను ఈ మధ్యాహ్నం కోతులకు సరిగా ఆహారం పెట్టారా, కోతులు ఎక్కువగా వచ్చాయా అని భగవాన్ అడిగారు. ఆ రోజు శ్రీరామనవమి కాబట్టి భగవాన్ ఈరోజు కోతులది వాటికి బాగా భోజనం పెట్టాలి అన్నారు. ఆ విధంగా ఆ రోజు మేమంతా పదకొండు గంటలకు భోజనం చేస్తూ ఉండగా వైకుంఠవాసము మేము లోపల భోజనం చేసే పదార్థాలన్నీ కూరలు, అన్నము, వడలు, పాయసం ఒక్కటిగా కలిపి దండిగా ఆశ్రమం వెనుక మెట్ల దగ్గర కోతుల కోసం తీసుకొని వెళ్ళాడు. భగవాన్ ప్రశ్న ఈ విషయాన్ని గురించే.
అందుకు జవాబుగా వైకుంఠవాసు, నేను వెళ్ళేటప్పటికీ మొదట రెండో మూడో మాత్రమే కోతులున్నాయి. తర్వాత అన్నీ వచ్చాయి. వాటన్నిటికీ బాగా భోజనం పెట్టాను. అవేమీ తమలో తాము పాటలాడుకోవడం కానీ పీక్కోవడాలు కొరుక్కోవడాలు లాంటివి ఏమీ చేయలేదన్నాడు. అప్పుడు భగవాను, అన్నిటికీ చాలినంత ఉండేటప్పుడు అవేమీ కొట్టుకోవు. కొరత ఉన్నప్పుడే కొట్లాట్లు. తినడానికి చాలినంత ఉన్నప్పుడు అవి తమ సంతోషాన్ని తెలుపుతూ గట్టిగా అరుస్తాయి. నేను కొండ మీద ఉన్నప్పుడు ఈ అనుభవము మా అందరికీ ఎన్నోసార్లు కలిగింది. వాటికి అక్కడ ఎన్నోసార్లు ఆహారాన్ని ఇచ్చేవాళ్ళము అన్నారు. సర్వం శ్రీ రమణ చరణ అరవింద అర్పణమస్తు.